అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఆ, మరి రేపు జరుగుతున్న తాడేపల్లిగూడెం ఆ, మరి స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన కొరకు మరి టీం అంతా కూడా మేము సిద్ధపడుతున్నాం. ప్రజెంట్ ఇప్పుడు తాడేపల్లిగూడెంలోనే ఉన్నాం, రేణుకా ఫంక్షన్ హాల్. మరి ఈ రేణుకా ఫంక్షన్ హాల్ కొండయ్య చెరువు రోడ్ కొత్త బ్రిడ్జ్ ఎదురుగానే ఉంది తాడేపల్లిగూడెంలో. మరి దయచేసి గమనించండి. మరి ప్రార్థన పూర్వకంగా మరి ఆ, మీరు రండి, మీ కుటుంబాలతో పాటు రండి. దేవుడు అనేకమైన గొప్ప కార్యాలు చేయబోతున్నారు. ఎలాంటి బంధకాలతో ఉన్నా, ఎలాంటి భయంకరమైన శోధనలతో ఉన్నా ప్రభు ఈ ఈ ప్రాంగణంలో మరి గొప్ప విడుదలను అనుగ్రహించి మీ జీవితంలో అద్భుతం జరిగించబోతున్నారు. మరి మా టీం అంతా కూడా ప్రేయర్ వారియర్స్ అంతా కూడా ప్రార్థిస్తూనే ఉన్నాము. ఎస్, మీరు కూడా ప్రార్థన చేస్తూ మరి ఆ, రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. God bless you. రేపు ఉదయం తొమ్మిది గంటలకి తాడేపల్లిగూడెం ఆ, తాడేపల్లిగూడెంలో రేణుక ఫంక్షన్ హాల్లో మరి తైలాభిషేక ఆరాధన ప్రారంభం కాబోతోంది. ప్రార్థించండి, పాల్గొనండి. God bless you all. Praise the Lord. స్తోత్రం. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఓ జీసస్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.